నాకై వేంచేసిన నా యేసయ్యా, నీతో మాట్లాడాలనుందయ్యా, నీ మాటే వినాలనుందయ్యా. అనాది నుండి అనంతం వరకు దూతల స్తుతిగలములతో కొనియాడబడు సర్వోన్నతుడవైన నా యేసయ్యా, పడిపోయిన నన్ను లేవనెత్తడానికి ఆ పరమును వీడి ఈ పొడమికి వచ్చిన నా ప్రియమైన మెస్సయ్యా, నీతో మాట్లాడాలనుందయ్యా. ఈ సృష్టంతా నీ మహత్యాన్ని చాటి చెబుతూ సకల జనులంతా మహదానందంతో నిన్ను కొనియాడుతున్న నీ జన్మదిన సుసంస్మరణ గడియన నీ దాతృత్వ ప్రేమకు పరవశించిన ఈ దీన హృదయ నివేదనను నీ పాదక్రాంతం చెయ్య ప్రియమారా మాట్లాడాలనుందయ్యా. వేషం, వ్యసనం, డాంబికత్వం, కుచలతత్వం, అపవిత్ర జీవితం, అవిధేయత స్వభావం అన్నిటినీ విడిచి కృతజ్ఞతాస్తుతి అర్పణగా నా ఈ కన్నీటి ప్రవాహంతో కరుణగల నీ పాదాలను స్పృశించి సంతసించా నీతో మనస్సారా మాట్లాడాలనుందయ్యా. మరణమనే ప్రస్తావనే లేకుండా ఈ సకల జగత్తును సృజించి నీ రూపంలో నన్ను నిర్మించి సమస్తంపై అధికారమొసగిన నీకు అవిధేయుడనై మరణానికి పాత్రుడనైపోగా మరలా నన్ను బ్రతికించడానికి నీవే ఈ పాప శరీరాకారాన్ని ధరించావా? నేనోర్వలేనటువంటి నా మూలుగులను విని నా పాపదాస్యం నుండి నన్ను నిర్గమనం చేసి విమోచించడానికి నీ మహత్యమంతా చూపించా మనుజావతారిగా వచ్చావా? సంహారదూత నన్ను సంహరించకుండా దాటిపోవుటకు నీ పాస్కా బలి రక్తాన్ని నా జీవన ద్వారబంధపు కమ్మిపై ప్రోక్షించవచ్చావా? నన్ను తరుముకొచ్చు నా పాపదోష రుణాన్ని నడు సముద్రంలో ముంచివేసి నన్ను అడ్డగించు ఈ భవసంద్ర దుర్బంధాలను బ్రద్దలు చేసి నన్ను నడుప నా దండమువై నిలువవచ్చావా? నీ కట్టడితో సంధించి నీ నీతితో నడువ ఆజ్ఞాపించా, మారాతో పరీక్షించి మధురంతో మురిపించి నా భద్రత స్వస్థత సమస్తం నీవేనని అభయమయ్యా ఈ లోకానికి అర్థించావా?
అల్పమైన అన్నపాన భోగముల యందే అత్యాశ కలిగి అద్వితీయుడవైన నీపైనే కృతజ్ఞతాహీనతతో సనుగుకున్న నీ సుగుణాల తత్వంతో నన్ను క్షమించి నా ఊహకైనా అందని నీ మేలులతో తృప్తిపరచ నా జీవాహారముగా నా జీవజలముగా నిలువవచ్చావా? నిన్ను ఆయాసపరిచి తాపకర సర్పం వంటి పాపపు కాటుతో అంతమైపోవలసిన నన్ను సంరక్షించడానికి ఆ అరణ్యంలో ఎత్తబడిన ఇత్తడి సర్పంలా ఆ కలువరి కొండపై ఎండిన మ్రానుపై ఎత్తబడడానికే వచ్చావా? నీ వాగ్దత్త పురమందుకోవడానికి సాగిపోవు ఈ విశ్వాస యాత్రలో అలుపైనా కలుగనీయక నీడనిచ్చున్న మేఘస్తంభమై, నిసిని చీల్చి నీ వెలుగులో నిబ్బరంతో నడుప నా అగ్నిస్తంభమై, నన్ను అనచజూచి నాతో యుద్ధమాడ ఎదురులేచు శత్రుమొకను మట్టుబెట్ట నా జయధ్వజమై నిలువవచ్చావా? నా పాపమంతటినీ బయలుపరిచి నీ నీతినంతటినీ విశదపరిచి ఆ మహాభయానక నరకం నుండి నన్ను తప్పించే ముక్తి మార్గం నీ పుణ్య బలియాగం తప్ప మరేదీ లేదని నీ సత్యవాక్కుతో తెలిపి ఆ బలియాగమందలి బలిపశువైపోవడానికి వాక్యమై ఉన్న నీవు శరీరధారిగా వచ్చావా? మలినమైన నన్ను శుద్ధి చేయు ఆ ఇత్తడి జల గంగాళములా నీతియుక్తమైన నీ తీర్పుని తెలుపు బలిపీఠముగా, ఆ బలిపీఠంపై నా స్థానంలో నిలుచు బలిదానముగా, నా తరపున ఆ తండ్రికి అర్పించబడిన నీ ఆశ్రిత జీవినైన నాకే తిరిగి ఆకలి తీర్చగా అనుగ్రహించబడిన ఆ సముఖపు రొట్టెగా, నిరంతర ప్రజ్వలింపుతో నీ దివ్యకాంతి వీక్షణంలో పరవశించి ప్రోత్సాహమంద నా మేలుకై జ్వలించే ఆ దీపవృక్షములా, ఈ దీనహృదయ దీపార్తి ఆ తండ్రి దేవుని పాదమును త్రాక పరిమళ భరితంగా మలచి నా కొరకై విన్నవించే ఆ ధూపవేదికలా, చెడుగును చేదరించే పరమ పవిత్రమైన దైవోగ్రత నాపై ప్రచండ తాపం చూపించకుండా అడ్డుగా నిలుచు ఆ కరుణా పీఠముగా, నీ సకల నీతి నియమ సార్వభౌమత్వ శక్తి సంపన్న ప్రసన్నతాభిమోగంతో తేజరిల్లు ఆ దివ్య మందసములా నా ముందు నడువా, నాలోనే నిలువ వేంచేసితివా. ఏ మనిషి గాంచలేనటువంటి ఆ దేవదేవుని దివ్య తేజస్సుని ప్రతి మనిషికి ప్రత్యక్షపరిచే సజీవ ప్రత్యక్ష గుడారముగా, ఎవరు ప్రవేశించలేనటువంటి ఆ పరమ పవిత్ర స్థలికి నిర్భయ ప్రవేశమివ్వ రాజయాజకత్వం అసగ మధ్యవర్తిత్వం ఎరిపి అతి గొప్ప ప్రధాన యాజకుడిగా నిలువవచ్చావా? యేసయ్యా, నా పట్ల కలిగి ఉన్న నీ ప్రేమంతటినీ కనపరచా రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి అత్యంత దీనాతి దీనంగా వేంచేసి ఆ తండ్రి దేవుడు ఉద్దేశించిన సమస్త చిత్తాన్ని సంపూర్ణ విధేయతతో నిర్వర్తించి నీ తప్పేమీ లేకుండానే ఘోరాతి ఘోరంగా శిక్షను అనుభవించి నన్ను నీ నిత్య జీవానికి హక్కుదారినిగా చేశావా?
నాపై ఇంత ప్రేమను చూపించడానికి నేనేం చేశానయ్యా? అసలు ఇందుకు నా అర్హతేమని ఆలోచిస్తే అంతకు మించిన అవివేకమైన ప్రశ్న నాకు మరేది కానరావడం లేదు. కానీ నీ ఉచితమైన కృపకు పాత్రుడనయ్యానన్న సత్యం మాత్రం నన్ను నీలో అతిశయింపచేస్తుందయ్యా. ఇంత ధన్యతను పొందుకున్న నేను నీకై ఏం చెయ్యగలనని ఆలోచిస్తే నీ సత్యవాక్కు సహితమైన జీవితంతో నీ సాక్షిగా నిలిచి నిన్ను సంతసింప చేయగలనని అధముడని అల్పుడనైన నేను నీ ఆత్మ సహాయం అందుకుని నీవు ఆశించిన విధంగా నీ దాసానుదాసుడనై నిన్ను మహిమపరచగలనని నువ్విచ్చిన నీ వాగ్దానం నన్ను ఉత్తేజపరుస్తుందయ్యా. నా యేసయ్యా, ఇంతటి మహాభాగ్యాన్ని మరిచిపోయి ఈ లోక వ్యామోహంలో పడిపోయి నీతో మాట్లాడడానికి కూడా సమయం లేనంతగా చెడిపోయిన నన్ను మరలా క్షమించవేంచేసి నా హృదయ వాకిటి యొద్దనే నిలిచి ఉన్నావా? నన్ను మన్నించయ్యా, నాలోకి వేంచెయ్యయ్యా. పశ్చాత్తాప హృదయంతో నీ పాదాల చెంత ప్రణమిల్లి నీతో మాట్లాడాలనుందయ్యా, నీ మాటే వినాలనుందయ్యా, నిన్నే మహిమపరిచి ఆనందింప చెయ్యాలనుందయ్యా. మాట్లాడాలని ఉన్న ఈ దీన మనసుని మన్నించి దరి చేర్చుకున్నా యేసయ్యా. నీ మాటే వినాలని ప్రణమిల్లు ఈ పాపిని కరుణించి ముదమారా మాట్లాడయ్యా. నాకై ఇలవేంచేసిన నా యేసయ్యా, నాకై బలి అయిపోయిన నా మెస్సయ్యా, నీలో నన్ను బ్రతికించిన నా యేసయ్యా, నీ మహిమకి నన్ను పిలిచిన నా మెస్సయ్యా, ఈ మహిమాయలో నేను పడిపోయిన సీంపక నీ జీవవాక్కుతో నడిపించుమయా. యేసయ్యా మొర వినుమయ్యా, యేసయ్యా నా మొర వినుమయ్యా, యేసయ్యా నీ ప్రేమతో రక్షించిన నీ దాసుని నీ కోసమే జీవించగా నీ ఆత్మతో నడిపించుమా, నడుపుమయా.
కృప చూపుమయా.